Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై ఇప్పుడు మొత్తం చర్చ జరుగుతుంది. అంటే హైడ్రా తన పరిధి దాటి ప్రవర్తించింది, తను ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తోంది అని చెప్పి నాగార్జున గారు పెట్టిన ట్వీట్ తోటి ఒక్కసారిగా విషయం అంతా వైరల్ అయింది. అంటే నాకు ఇందులో కోర్టు యొక్క గౌరవ కోర్టు వారి యొక్క స్టే ఆర్డర్ ఉంది, అయినా స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా నా కట్టడాన్ని, అంటే ఇది దీనిపైన కోర్టులో కేసు జరుగుతుండగా నేను కట్టుకున్నటువంటి కట్టడాన్ని కూల్చివేతకు గురి చేశారు అని చెప్పేసి నాగార్జున గారు ట్వీట్ చేయడం, ఇందులో ఇల్లీగాలిటీస్ చోటు చేసుకున్నాయి. లీగల్గా ఉన్నటువంటి కట్టడాన్ని ఇంకా కోర్టు డిస్ప్యూట్ పూర్తిగా తేలక ముందే దీన్ని కూల్చివేయడం చట్టవిరుద్ధం అని చెప్పేసి నాగార్జున గారు చేసినటువంటి ట్వీట్ పైన సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. అంటే ఇప్పుడు వచ్చినటువంటి అంశం ఏంటంటే అసలు ఈ హైడ్రా విస్తృత అధికారాలు ఏంటి, ఈ హైడ్రా చేసేటువంటి పనులేంటి? హైడ్రా ముఖ్యంగా ఎక్కడైతే అక్రమ కట్టడాలు జరిగాయో ఈ చెరువుల పైన కానీ, నాళాల్లో కానీ, ప్రభుత్వ స్థలాల్లో కానీ, ఇంకా ఎక్కడెక్కడైతే అక్రమ కట్టడాలు జరిగాయో ఆ కట్టడాల్ని గుర్తిస్తూ చెరువుల్ని ఎవరైతే కబ్జా చేశారో ఆ కబ్జా కోరుల నుంచి ఆ చెరువుల్ని విడిపించి ఆ బిల్డింగుల్ని కూలకొట్టాలి, ఆ బిల్డింగ్లు ఏవి అక్కడ ఉండకూడదని చెప్పేసి హైడ్రా టార్గెటెడ్గా పనిచేస్తుంది. ఈ హైడ్రాని ప్రభుత్వం రూపొందించడము కమిటీ, దానికి రంగనాథ్ గారు వర్క్ చేయడము, ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో సో నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ మీద కూడా పూర్తి స్థాయిలో అంటే వీళ్ళు వీళ్ళ అధికారాన్ని చూపించడం జరిగింది. నిజంగా ఇందులో కోర్టు స్టే ఉన్నదా, ఉంటే ఎప్పటి వరకు ఉంది, అది ప్రభుత్వానికి సంబంధించిన భూమా లేకపోతే తన ప్రైవేట్ ల్యాండా అంటే దానిపైన ఇప్పటికీ ఉన్నటువంటి అభియోగాలు ఏంటంటే అందులో గురుకులానికి సంబంధించినటువంటి కొంత స్థలం ఉంది, దాంతోపాటుగా ఎఫ్టిఎల్ లెవెల్ అంటే ఈ బఫర్ జోన్ కానీ ఎఫ్టిఎల్ లెవెల్లో ఉన్నటువంటి భూమి కూడా ఒక కొంత స్థలం ఉండటం జరిగింది అని చెప్పేసి పూర్తిగా చెప్పినటువంటి అంశం. అసలు ఈ ఎఫ్టిఎల్ లెవెల్ నుంచి ఎంత దూరంలో ఒక కట్టడం కన్స్ట్రక్షన్ జరగాలి, దీనికి సంబంధించి ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఏమన్నా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేటువంటి వ్యవహారం చేస్తున్నారా లేదా చూద్దాం. యూజువల్గా ఒక చెరువు పది హెక్టార్ల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే, పది హెక్టార్లు లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నట్లయితే దానికి ముప్పై మీటర్ల దూరంలో మాత్రమే ఒక కన్స్ట్రక్షన్ జరగాలి. అంతకన్నా తక్కువ ఉంటే కనుక తొమ్మిది మీటర్ల వరకు పరిమితి ఉంది. అంటే వీళ్ళకి ఒక్కొక్క సెట్ ఆఫ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అది నది అయితే కనుక ఒక హండ్రెడ్ మీటర్స్ దూరం అని చెప్పేసి ఇట్లా రెగ్యులేషన్స్ అనేవి ఉన్నాయి. మరి ఈ రెగ్యులేషన్స్ సెలబ్రిటీ స్థాయి ఇవాళ ఉంది కాబట్టి, నాగార్జున గారు సెలబ్రిటీ కాబట్టి, ఆయన కన్వెన్షన్ కూల్చడం కాబట్టి, ఇవాళ ఆయనకు ఉన్నటువంటి ఫంక్షన్ హాల్, కన్వెన్షన్ హాల్ అంటే ఫంక్షన్ హాల్ని కూల్చ కూల్చారు కాబట్టి ఇవాళ ఈ చర్చ అనేది వచ్చింది. ఇవన్నీ ఇది ఒక ఎత్తు అయితే, అసలు నిజంగా సామాన్య ప్రజలకి అధికారులు ఏమన్నా దీనిపైన ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారా లేదా? ఒక చెరువు ఉంది ఒక ప్రాంతంలోనే, ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలో ఆల్మోస్ట్ రెండు వేల ఐదు వందల పైగా చెరువులు ఉన్నప్పుడు ఈ చెరువుల విస్తీర్ణం ఎంత, వీటికి ఎంత దూరంలో కట్టడాలు జరపాలి, అసలు ప్రభుత్వం ఎంతవరకు వీటికి అనుమతులు ఇస్తుంది అని చెప్పేసి మీరు ఎక్కడైనా సరే సామాన్య ప్రజలు మోసపోకుండా ఏ చెరువుల దగ్గరైనా పూర్తి స్థాయిగా బోర్డులు పెట్టారా? ఒకవేళ మీరు నిజంగానే బోర్డులు పెట్టారనుకుందాం, ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టిన బోర్డులు అక్కడ ఉన్నాయి, ఇంకా వాటిని కంటిన్యూ చేస్తున్నారా? అంటే మీ చెరువు విస్తీర్ణం ఎంత, దానికి ఎంత దూరం నుంచి ఒక సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎంత దూరంలో ఉండాలి అనేది ఎక్కడన్నా కనీసం ప్రజలకు ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం ఇన్నాళ్లుగా అధికారులు చేశారా? పది సంవత్సరాలుగా నాగార్జున గారి కన్స్ట్రక్షన్ అక్కడ ఉన్నా దాన్ని కంటిన్యూ చేస్తూ అక్కడ స్టే ఆర్డర్స్, అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి, ఏ మాత్రం ఇల్లీగాలిటీ లేకపోతే కనుక ఏ ప్రభుత్వాధికారి కట్టడంలోని ఒక్క ఇటుకని కూడా కదిల్చే సాహసం చేయడు, అతనికి ఏ రకమైన అధికారం లేదు. ఎందుకంటే ఏదైనా తప్పుడుగా కట్టడాన్ని కూల్చివేస్తే తిరిగి ప్రభుత్వమే ఆ కట్టడానికి సంబంధించినటువంటి ఎక్స్పెన్సెస్ అన్నీ బేర్ చేయాల్సి ఉంటుంది. సో నష్టపరిహారం బాధితుడికి చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ కేసులో నిజంగా నాగార్జున గారు బాధితుడా అంటే ప్రభుత్వం ఇంత సాహసం చేసింది అంటే, హైడ్రా ఇంత సాహసం చేసింది అంటే వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ విజిట్ చేశారేమో అని మనం భావించాల్సి ఉంటుంది. ఇలా చేయకుండా ఉంటే కనుక ప్రభుత్వం పూర్తి స్థాయిలో తిరిగి బాధ్యత వహించి అప్పచెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇందులో హైడ్రా వాదనలు మాత్రం ఇందులో స్టే ఆర్డర్ ఇచ్చినా ఆ స్టే ఆర్డర్ గడువు ముగిసి ఉండవచ్చు. సో మళ్ళీ వీళ్ళు స్టే ఎక్స్టెన్షన్ కానీ స్టే తెచ్చుకునే లోపు మాత్రమే ఈ కన్వెన్షన్ని కూల్ చేశారని చెప్పేసి హైడ్రా తరపు ఉన్నటువంటి లీగల్గా ఉన్నటువంటి అంశము. ఇదిలా ఉంటే మనం ఇందాక అనుకున్నాము ఈ చెరువులకి సంబంధించి ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం ఎలా చేస్తున్నారు అని. ఖచ్చితంగా ఇప్పటికైనా అధికారులు మీరు చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటంటే ఆ చెరువులు ఉన్నటువంటి ప్రాంతంలో లేదా నాళాలు ఉన్నటువంటి ప్రాంతంలో దయచేసి మీరు పూర్తి స్థాయిలో ప్రజలకి ఎడ్యుకేట్ చేయడానికి అక్కడ ఒక బోర్డు పెట్టండి. చెరువు విస్తీర్ణం ఎంత, ఆ చెరువు నుంచి ఎంత దూరంలో కన్స్ట్రక్షన్ జరగాలి, అక్కడ ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి, ఎలాంటి యాక్టివిటీస్ చేయకూడదు అనేది పూర్తిగా ఒక బోర్డు పెట్టండి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు ఏదైనా సరే కాగితాన్ని రిజిస్ట్రేషన్ చేస్తుంది, వాళ్ళకి అధికారాలు ఉన్నాయి. సో ఇందులో అక్కడ రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి కదా, అవుతున్నాయి కదా అని మనం తప్పు పట్టడానికి ఏమీ లేవు. సో అక్కడి నుంచి మరి మీరు అధికారులు ఇవాళ ఇవాళ నిద్రలేచినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఆనాడు ఆ ప్రాంతాలకి మీరు వాటర్ సప్లై ఎందుకు ఇస్తున్నారు, పవర్ సప్లై ఎందుకు ఇస్తున్నారు, ఈ డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయం ఎందుకు జరగట్లేదు? అక్కడ కట్టినాడు అధికారులు ఎందుకు నోటీసులు ఇవ్వట్లేదు? ఇమీడియట్ యాక్షన్స్ అప్పటికప్పుడు ఎందుకు తీసుకోవట్లేదు? కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఏం చేస్తున్నారు? కన్స్ట్రక్షన్ అనేది ఇవాళ రాత్రికి పునాది వేస్తే రేపటికల్లా కంప్లీట్ అయ్యేది ఏం కాదు కదా, కొన్ని రోజులు పడుతుంది కదా. అట్లీస్ట్ అలాంటి కన్వెన్షన్స్ కంప్లీట్ అవ్వడానికి మూడు నాలుగు నెలల పైన పట్టేటువంటి సమయం ఉన్న తరుణంలో ఇంకా ఎక్కువే పడుతుంది, కొన్ని కొన్ని సంవత్సరం రోజులు కూడా పడతాయి. ఇంత ఇంత సమయం కన్స్ట్రక్షన్స్ పడుతున్నప్పుడు మీకు అప్పుడు కనీసం సోయి లేదా, అంటే కనీస జ్ఞానం లేదా, కనీసంగా మీ పరిధి దాటి వచ్చిందని చెప్పి చెప్పే ధైర్య సాహసాలు చేయలేకపోతున్నారా? అంటే బడాబాబులకి భయపడుతున్నారా మీరు? ఏం జరుగుతుంది? సామాన్య ప్రజలు ఇవాళ ఇవాళ కట్టుకున్న వాళ్ళ ఇవాళ పొద్దు నుంచి న్యూస్లో ఇంకో యూనివర్సిటీ కూడా ఉందని వస్తుంది. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, యూనివర్సిటీలు ఇలాంటి వీళ్ళంతా పెద్దవాళ్ళు, రాజకీయ నాయకులు, వాళ్ళ తరుణంలో వాళ్ళు నడుస్తుంటుంది. వాళ్ళు కాస్త నష్టపరిహారాన్ని భరించడానికి వాళ్ళు ఆల్రెడీ బిజినెస్లో ఇంకొక రెండు మూడు బిజినెస్లో సైమల్టేనియస్గా పెట్టుకుని ఉంటారు, భరించే స్తోమత వస్తుంది. అదే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి, పూర్తి స్థాయిగా అవగాహన లేని వ్యక్తి, తెలిసి తెలియక అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తే అతను ఎంత నష్టపోవాల్సి వస్తుంది? ఈఎంఐలు పెట్టుకొని అప్పులు తెచ్చుకొని ఇళ్ళు కట్టుకున్న వీళ్ళంతా నష్టపోవడం కాదా? అంటే ఈ రకంగా మీరు నిద్రపోయి ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు నిద్ర లేచి సామాన్యుల్ని ఏడిపిస్తారు. మీరు మీరు చేసేది తప్పు కాదు, హైడ్రా చేసేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు. బడాబాబుల జోలికి వెళ్ళటం తప్పుడు కా అక్రమాలు కట్టడాల జోలికి వెళ్ళటం నిజంగా తప్పు కాదు. కానీ ఎట్ the same time మీరు ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే బాధ్యత కూడా తీసుకోండి. ఇక నుంచైనా తప్పుడు కట్టడాలు జరగకూడదు, ఏ ఏ పరిధిలో ఏ ఏ ఏరియాలో ఎంత పరిధిలో ఎంత దూరం ఉండాలని అవగాహన కలిగించే కార్యక్రమాలు కూడా చేపట్టండి. సామాన్యులు అంటే చిన్న కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమ కోర్చి వేసుకున్న ఇల్లు అది తప్పే, కానీ ఇల్లీగల్గా లీగల్గా తప్పే, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగింది ఒకవేళ, కానీ మరి వాళ్ళ జీవితాంతం దాన్ని కూల్చిన తర్వాత జీవితాంతం వాళ్ళ నష్టాన్ని పూడ్చుకోలేని పరిస్థితి వాళ్ళకి తలెత్తుంది. అంటే ఇల్లీగల్ కట్టడం చేయకూడదు అనే దాన్ని కూడా ఎడ్యుకేట్ చేయడం చాలా అవసరం అనేది నా అభిప్రాయం. ఇది చాలామందికి తెలియదు. ఎంత ఒక నాలాకి ఎంత దూరంలో కట్టుకోవాలి, ఒక చెరువుకి ఎంత దూరంలో కట్టుకోవాలి, అక్కడ ఉన్నటువంటి జోన్ ఏంటి, ఆ బఫర్ జోన్లో ఎంతెంత కన్స్ట్రక్షన్స్ చేయాలి అనేది నిజంగా చాలామందికి తెలియనటువంటి అంశము. సో దీనిపైన హైడ్రా పూర్తి స్థాయిలో ఎడ్యుకేట్ చేసే బాధ్యత కూడా చేయండి. మీరు చేసే అక్రమ కట్టడాలు కూల్చివేతతో పాటుగా ఈ ఎడ్యుకేషన్ కూడా చాలా ప్రజలకు అవసరము. సో పూర్తి స్థాయిలో ఈ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు హెచ్ హెచ్ఎండిఏ వెబ్సైట్లో ఉంచడం కానీ, ప్రజలకి అవగతం అయ్యేలా తెలిసేలాగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం కానీ దయచేసి చేస్తూ ఉండండి.